Hello guys, welcome back to our channel. This is Saijaanuofficial. So friends, ఇవాల్టి వీడియో ఏంటి అంటే ముస్లిం స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ చేయబోతున్నాము. అది ఎవరు చేస్తారో ఏంది అని మీకు చూపిస్తాను. ఇవాళ అయితే నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నాను గాయస్. మీరు చూసుకోవచ్చు, మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఇది. సో గాయస్, మీరు చూసుకోవచ్చు, మా ఫ్రెండ్ అయితే ఆనియన్ అవన్నీ కట్ చేస్తున్నాడు. ఇంకా టమోటాలు అవన్నీ కట్ చేయలేదంట. ఫస్ట్ ఆనియన్ అవన్నీ కట్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంది అని చెప్తాడని. సో గాయస్, ఇప్పుడు నేనైతే చికెన్ వాష్ చేయబోతున్నాను. చూడండి, హాఫ్ కేజీ అయితే తీసుకున్నాము, ఎందుకంటే నేను మా ఫ్రెండే కదా ఉండేది. సో అందుకు హాఫ్ కేజీ అయితే మా ఇద్దరికి సరిపోతుంది. సో వాడైతే టమోటాలు అవన్నీ కోస్తున్నాడు. నేను ఇప్పుడైతే చికెన్ అయితే వాష్ చేయబోతున్నా. సో నెక్స్ట్ ఏంట్రా ఇప్పుడు ప్రాసెస్?
ఇప్పుడు మనమైతే చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాం రా.
ఓకే
చికెన్ దమ్ బిర్యానీకి మసాలా కలిపేయాల.
ఓకే కలిపేద్దాం, స్టార్ట్ చేయి.
కలిపేద్దామా? వచ్చేయి.
ఏమేం కావాలి ఫస్ట్ ఐటమ్?
ఫస్ట్ అయితే సాల్ట్ ఒక టీ స్పూన్ చాలరా.
ఫస్ట్ అయితే ఒక టీ స్పూన్.
కావాలంటే కొద్దిగా కొద్దిగా మన ఇష్టం అది.
ఓకే, ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఓకే, సో ఇప్పుడైతే సాల్ట్ వేసుకున్నాం. నెక్స్ట్ ఏం వేసుకోవాలా?
తర్వాత వచ్చి గార్లిక్ పేస్ట్ వేసుకుందాం.
ఓకే, వేసుకుందాం.
వేసుకుందామా?
గార్లిక్ పేస్ట్ ఇది. ఓహో,
స్పూన్ లేదురా, స్పూన్ కావాలా?
ఓకే.
వేసుకుందామా?
ఎన్ని టీ స్పూన్స్ వేసుకోవాలా?
రెండు టీ స్పూన్ చాలు.
Two tea spoons. Okay. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఎక్స్ట్రా.
కావాలంటే కొద్దిగా అంతే.
అంటే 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 ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ మీరే ఓన్గా ప్రిపేర్ చేశారా ఇంట్లో?
నెక్స్ట్ వచ్చి బయట షాప్లో తీసుకుంటే బాగోదురా, మనమే ఇంట్లో చేసుకుంటే చక్కగా టేస్ట్గా ఉంటుంది.
హోమ్ మేడ్గా. ఓకే ఓకే, అర్థమైంది.
ఇంట్లోనే చేసుకోవాలి, బయట తీసుకుంటే సరిపోదు, టేస్ట్ వేరేగా ఉంటుంది.
అవునవును, అంత టేస్ట్ బాగుండదు. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ వచ్చి మసాలా వేసుకున్నారా.
మసాలానా? ఒక్క ఒక్క నిమిషం. ఈ మసాలాకి అంటే ఏమేమి వేసుకున్నావు ఇప్పుడు?
ఇప్పుడు వచ్చి చిల్లీ పౌడర్ ఇది ఒక టీ స్పూను, కారం పొడి ఒక చిటికెడంతా పసుపు, ఒక ఒక టీ స్పూను ధనియాల పొడి, ఒక టీ స్పూను గరం మసాలా, ఒక టీ స్పూను బిర్యానీ మసాలా.
అంటే కారం పొడి ఒక టీ స్పూన్ కారం పొడి. ఓకే. ధనియాల పొడి. ఓకే. గరం మసాలా. ఓకే. బిర్యానీ మసాలా ఒక టీ స్పూన్. సరే, ఇదేంటి ఇది బ్లాక్ కలర్ ఉండేది? ఇది నేను ఎప్పుడు చూడలే నేను.
ఇది వచ్చి బిర్యానీ టేస్ట్ రావాలంటే ఇది హోమ్ మేడ్ గరం మసాలా రా. మనం ఇంట్లోనే చేసుకుంటే బాగా టేస్ట్ వస్తుంది.
ఓహో, ఓకే ఓకే
దీన్ని రెసిపీ వచ్చి నీకు మళ్ళీ చెప్తా.
ఓకే, నెక్స్ట్ వీడియోలో చేద్దాం అయితే.
ఇది వచ్చి కొద్దిగా టేస్టింగ్ సాల్ట్ మనం కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే వద్దు.
ఓకే, అది దమ్ బిర్యానీకి టేస్ట్ రావాలంటే అదే అంట గాయస్ స్పెషల్.
ఇంకా మిక్సింగ్ చేసుకున్నామరా.
సో మిక్స్ చేసేసి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఆ మసాలాలన్నీ వేసేసి మా ఫ్రెండ్ మిక్స్ చేసుకో.
ఎంత కలిపితే అంత టేస్ట్ ఉంటుంది రా. ఊరికి పైన పైన కలిపితే టేస్ట్ ఉండదు.
ఓకే,
మనం ఎంత చికెన్ని ఇట్లా సాఫ్ట్గా ఇట్లా ఇట్లా చేస్తేనే మసాలా అంతా చికెన్ లోపలికి చూడు చూడు ఇక్కడ తెల్లగా ఉండాలా, ఇక్కడ మన పైన పైన కలిపితే ఇక్కడ తెల్లగా ఉంటుంది.
అంటే ఒక్కొక్క ముక్కకి బాగా చికెన్. అవునులే, అప్పుడు మసాలా అంటుకోదు.
ఇట్లా కొంచెం స్మూత్గా కలిపి కలిపితే మసాలా బాగా టేస్ట్గా ఉంటుంది.
ఓకే, ముక్క ముక్కకి.
లోపల చికెన్ కూడా సాఫ్ట్గా ఉంటుంది మనం తినేటప్పుడు బిర్యానీలో.
ఓకే, అంటే ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది.
ఫ్లేవర్ తెలుస్తుంది.
ఓకే.
బాగా కలపాలి, నిదానంగా బాగా కలపాలి. నెక్స్ట్ పెరుగురా,
పెరుగు, గడ్డ పెరుగా?
గడ్డ పెరుగు.
ఓకే.
ఈ వాటర్ వాటర్ కొంచెం చూడకండి, పెట్టి ఛాన్స్ అయిపోయింది బయట.
<laughs> ఓకే, ఇప్పుడు అదంతా మిక్స్ అయిపోతున్నాం అయితే.
కలిపేసి ఇది ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం లాస్ట్లో.
ఓకే,
కలిపేసి బాగా ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఇంకా
ఇంకా అంతే. దమ్ బిర్యానీకి అయితే మ్యాగ్నెట్ అయితే ఇదే.
దమ్ బిర్యానీ మ్యారినేట్, చికెన్ మ్యారినేట్ అయిపోయింది మసాలా. ఇంకా నెక్స్ట్ వచ్చి రైస్ బాయిల్ చేసుకోవాలా.
ఓకే, ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లో ఎంతసేపు పెట్ట పెట్టాలా?
ఎంతసేపు అని కాదు, మనం ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే చాలు, బాగా టేస్ట్ ఉంటుంది.
హాఫ్ అన్ అవర్ ఉంటే బాగా ముక్క ముక్కకి బాగా పడుతుంది మసాలా.
మా పీస్ అంతా సాఫ్ట్గా అయిపోతుంది.
ఓకే అయితే సో ఫ్రెండ్స్
ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం మసాలా లోపల చికెన్ లోపలికి వెళ్ళి బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది.
ఇప్పుడు లాస్ట్లో ఏం వేసుకోవాలి? ఇంకా పుదీనా వేసేసుకొని మ్యాగ్నెట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలా?
లాస్ట్లో పుదీనా వేసుకోవాలిరా.
ఓకే అయితే ఓకే ఓకే ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో వెళ్తావా?
వేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో వేసుకోవాలి.
ఓకే. సో ఫ్రెండ్స్ చూస్తున్నా కదా, ఇప్పుడైతే మా ఫ్రెండ్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టబోతున్నాడు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాడు. Okay,
A few moments later.
So next ఏం చేయబోతున్నావు? నీళ్ళైతే పెట్టావు.
నెక్స్ట్ వచ్చి బిర్యానీ ఆకు,
ఓకే
లవంగం, చెక్క, నాలుగు ఇలాచి వేసుకుని
ఓకే, వాటర్లో వేసేసుకోవాలా
వాటర్ వేసుకుని ఇంకా
దాంట్లోకి
కొత్తిమీర కొంచెం
లైట్గా.
రైస్ ఫ్లేవర్ కోసం.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా వాటర్లో అయితే బిర్యానీకి సంబంధించేటవన్నీ వేసి బాగా కలుపుకోవాలన్నమాట. నెక్స్ట్ ఏం వేయాలా?
కలర్
ఫుడ్ కలరా? ఓకే. సో ఫ్రెండ్స్ నెక్స్ట్ అయితే ఫుడ్ కలర్ అయితే వేయబోతున్నాడు మా ఫ్రెండ్. ఫైనల్గా అయితే మనం ఫుడ్ కలర్ అయితే వేసేస్తున్నాము. ఎల్లో కలర్ కదా?
ఎల్లో.
ఓకే. సో గాయస్ ఇప్పుడు మనం అయితే ఇదైతే చూసుకున్నాం కదా, దీంట్లో అయితే ఉడుకుతా ఉంది.
దీంట్లో దీంట్లో రైస్ ఉడుకుతుందిరా.
ఇప్పుడు ఆ లోపు మనం ఏం చేద్దామంటే పక్కన బిర్యానీకి గ్రేవీనా?
బిర్యానీ స్టార్ట్ చేద్దాం. అది బిర్యానీ మసాలా స్టార్ట్ చేద్దాం ఇంకా బిర్యానీ.
ఓకే ఓకే. ఇప్పుడు మనం దాంట్లో అయితే లైట్గా ఆయిల్ అయితే వేసేసుకొని, అంటే బిర్యానీ దమ్ బిర్యానీ దమ్కి కదా చికెన్ దమ్కి అయితే ప్రిపరేషన్ చేస్తున్నారు. ఏమేమి వేసుకోవాలా?
బిర్యానీ స్పైసెస్ వేసుకుని ఇంకా
చెక్క లవంగా అవే కదా. ఓకే. ముందుగా నానబెట్టుకున్న రైస్ అయితే ఈ వాటర్లో అయితే వేసేసుకోవాలంట ఫ్రెండ్స్.
తర్వాత onions golden గోల్డెన్ కలర్ వస్తే చాలు.
Onions light golden కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలంట ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ వాటర్లోనే కొద్దిగా ఉప్పు అయితే వేసుకుందాము.
A few moments later.
ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే ఆనియన్స్ కూడా గోల్డెన్ కలర్లో అయితే వచ్చేసాయి అన్నమాట.
ఇంకా గోల్డెన్ కలర్ వచ్చింది. ఇంకా నెక్స్ట్ టమాటా వేసుకుందాం.
టమాటా,
టమాటా, పుదీనా, కొత్తిమీర.
కొత్తిమీర, ఓకే, అవన్నీ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్.
టమాటాలో ఇంకా కొద్దిగా వేసుకుందాం. బిర్యానీలో అల్లం పేస్ట్ ఉంటే బాగుంటుంది.
అల్లం పేస్ట్.
అల్లం పేస్ట్ ఎంత వేస్తే అంత బాగుంటుంది మనకు.
ఓకే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట.
చూడండి ఎంత కష్టం చేస్తున్నాను నేను.
పకరా పకరా ఇంకా పకరా ఇంకా
ఇవన్నీ మన వల్ల కావు.
ఇంకైతే ఇది ఉడికింది, ఎయిటీ పర్సెంట్ ఉడికేసింది.
ఉడికిందా? ఎయిటీ పర్సెంట్ ఉడకాల అంటే మిగతా ట్వంటీ పర్సెంట్ దాంట్లో దమ్ములో ఉడుకుతుంది, కవర్ అయిపోతుంది.
ఉడికేసింది, దాని దమ్ములో కవర్ అయిపోతుంది.
ఓకే, ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసి ఓకే ఇంకా మూత పెట్టేసుకోవాలి.
ఇంక ఆఫ్ చేద్దాం. ఏం చేద్దాం,
సో ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఏం చేసుకోవాలంటే దాంట్లో మిగిలిన వేస్ట్, అదే మిగిలిన వాటర్ ఉంటుంది కదా, ఎన్ని వంపేసుకుంటున్నారు ఫ్రెండ్స్.
బాయిల్ వాటర్
ఈ విధంగా అయితే మనం అడుగు మాడకుండా అట్లా తిప్పుకుంటా ఉండాలి ఫ్రెండ్స్, రెండు నిమిషాలకు ఒకసారి అట్లా. మళ్ళీ అడుగు మాడితే బాగుండదు కదా. చూడండి బాగా జ్యూసీ జ్యూసీగా వచ్చింది. సో బిర్యానీ ఫ్లేవర్ అయితే అప్పుడే తెలుస్తుంది అనమాట నాకు. ఆడబెట్టాలా, ఫ్యాన్ కింద పెట్టేసేయాలి.
ఫ్యాన్ కింద పెట్టాల.
ఓకే సో ఫ్రెండ్స్ ఇప్పుడు మనం రైస్ అడే రైస్ అయితే ఫ్యాన్ కింద పెట్టేసేయాలన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ అయితే రైస్ ఉడుకుతుందంట, చల్లారితే బాగా వస్తుంది రైస్.
చల్లారితే రైస్ బాగా వస్తుంది. చూపి అయితే
ఓకే చికెన్ మసాలాకంతా మ్యారినేట్ చేసుకొని ఇప్పుడైతే తీసేసాం అనమాట. చూసారు కదా మా మాస్టర్ చెఫ్ అయితే పక్కనే ఉన్నాడు అన్నమాట. మీరు ఇంతకుముందు వీడియోలోనే చూసింటారు ఎవడు అనేసి, మా చెడ్డి దోస్త్ కరీం.
ఇది
వంటలు అయితే సూపర్ అంటే సూపర్ చేస్తారు ఫ్రెండ్స్ నిజంగా. మాస్టర్స్కి ఏం ఏం మాత్రం తీసుకోకుండా టేస్టీగా అయితే సూపర్ చేస్తాడు. ఏమంటావు కరీం?
నువ్వు చెప్తే కరెక్ట్గానే ఉంటుంది.
నెక్స్ట్
నెక్స్ట్ చికెన్ ఉడకాల.
చికెన్ బాయిల్ చేసుకోవాలా. ఓకే సో ఫ్రెండ్స్ ఇప్పుడు చికెన్ అయితే వేసేసుకున్నారు కదా, అది బాగా ఉడకాలన్నమాట.
ఫస్ట్ చెప్పు.
ఆ రైస్ అయితే బయట ఫ్యాన్ కింద అయితే పెట్టేశారు, ఎందుకంటే రైస్ వేడిగా ఉంటుంది కదా. ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికింది. బాగా చల్లారిన తర్వాత దీన్ని ఇందులోకి దమ్ వేసుకోవాలంట.
ఓ గాయస్, వీడైతే ఫస్ట్ క్లాస్ నుంచి ఫ్రెండ్ నాకు. ఒకే స్కూల్లో చదివినాం ఇంటర్ వరకు. డిగ్రీ నుంచి నేను కడుపు కలిపిన వీడు ఇక్కడే ఉన్నాడు.
కాగని మేము ఎక్కడున్నా ఎక్కడున్నా ఫోన్ చేసుకొని మాట్లాడుకోవడం కానీ, వాడు ఇంటికి వచ్చేటప్పుడు వాడు ఇంటికి వచ్చేటప్పుడు ఫోన్ చేస్తాడు, రాడా బస్ స్టాండ్ కాడికి రా, స్టేషన్ కాడికి రా అంటే వెంటనే వెళ్ళిపోవడం అప్పటికప్పటికే.
ఎక్కడున్నా ఫోన్ చేసుకుంటాం, టచ్లోనే ఉంటాం. ఒకటి
సో అలా అలా అయితే ఉంటుంది మా ఫ్రెండ్షిప్ అయితే కాదు. కానీ మేము మేము మాత్రం చిన్నప్పటి నుంచి ఎలా ఉన్నామో ఇప్పటికి కూడా సేమ్ అలాగే ఉన్నాం.
ఇప్పుడు కూడా అక్కడే అట్టే ఉన్నాం.
నేను మాత్రమే పిలిచానంటే మీరు అర్థం చేసుకోండి గాయస్, మీరంటే నాకు అంత స్పెషల్ అన్నమాట. ఇంకా
జీ
చూడండి వాడికి సిగ్గు సిగ్గంట, వీడియోలో ముందు వీడియో ముందు మాట్లాడుతూ ఉంటే సిగ్గంట, అందుకు తెచ్చి. అంటే మీరు అనుకోవచ్చు వాళ్ళ ఇంట్లో ఏంది వాళ్ళ అమ్మ నాన్న ఎవరు లేరు అని. ఆంటీ అయితే చెన్నైకి అయితే వెళ్ళింది అనమాట. ఇంకా అంకుల్ అయితే వర్క్ చేసుకునే దానికి వెళ్ళాడు, వస్తారు ఇప్పుడు అన్నం టైం అయింది కాబట్టి.
ఆ లోపు నేను కరీం అయితే చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాం గాయస్. అంటే ఇదే మేమే ప్లాన్ చేసుకొని అనేది తీసుకోలేదు, అప్పటికప్పటికే జస్ట్ అట్లా బయటికి వెళ్ళా మార్నింగ్ మార్నింగ్ ఫోన్ చేశాడు కరీము, రారా టీ తాగేసి వద్దామని. అప్పుడే కాఫీ తాగుతా తాగుతా అరే ఇట్లా నాకు చికెన్ బిర్యానీ చేసుకోవాలనిపిస్తుంది, రారా మధ్యాహ్నము చేసేసుకుందాం అన్నాడు. అంతే, ఇంక అప్పటికప్పటికే అనుకోవడం, అప్పటికప్పటికే పోయి చికెన్ తీసేసుకున్నాము, దానికి కావాల్సినవి అన్ని అన్నీ తీసేసుకొని వచ్చేసి అప్పటికప్పటికే చేసేసుకున్నాము guys. అంట guys twenty days twenty two flight కూడా ఫ్లైట్ బుక్ అయిందంట, వీసా బుక్ అయిందంట, అన్నీ అయిపోయినాయి.
Twenty days twenty days పడుతుందా? twenty డేస్లో ఫ్లైట్ ఫ్లైట్ కూడా book అయిపోయింది నాకు. వీసా ఫ్లైట్ బుక్ అయిపోయింది, వీసా వచ్చేసి మెడికల్ కూడా పాస్ అయిపోయినాను.
ఇంతవరకు చెప్పలే ఎక్కడికి ఏంది అనేసి. కొద్ది రోజులైతే మన కరీం ఫ్లైట్ అయితే ఎక్కబోతున్నారు ఫ్రెండ్స్. మా కరీం అయితే వెళ్ళడానికి కారణం ఏంటి అంటే దానికోసం ఎన్ని రోజులు వెయిట్ చేశారో, ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేసినారో ఆ బాధ ఏంటో నాకు తెలుసు ఫ్రెండ్స్. ఎందుకంటే వారు చేసే కష్టానికి ఫైనల్గా అయితే ఫలితం అయితే తగ్గిందన్నమాట.
సో ఫ్రెండ్స్, ఈ జాబ్ కోసం నేను ఎంత కష్టపడ్డానో వీడికే తెలుసు, ఇంకా మా అమ్మ నాన్న పేరెంట్స్కే తెలుసు. ఇంకా నేను త్వరగా ఇంకా కొద్ది రోజుల్లో వెళ్ళిపోతాను. ఇంకా సైసా ఒక్కడే ఉంటాడు, వీని కూడా కొద్ది రోజుల్లో
వెళ్ళిపోతాడు అన్నమాట. ఏక్ నిరంజన్
పిలుచుకోపోతా.
మనల్ని కూడా కొద్ది రోజులు ఉంటే మా లాక్కుంటాడట ఫ్రెండ్స్. ఇదేంది
ఇదైతే కాశ్మీర్ చిల్లీ పౌడర్, కొంచెం కలర్ రావడానికి బాగుంటుంది చికెన్ కూడా బిర్యానీ కూడా చూడడానికి.
కాశ్మీర్ చిల్లీ పౌడరా? అంటే కారం పొడేనా, మిరప్పొడి?
కారం పొడి, చిల్లీ పౌడర్.
అమ్మా ఫ్రెండ్స్ ఘాట్ అయితే బాగా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. కాశ్మీర్ చిల్లీ పౌడర్ అంట. ఓకే వచ్చేసిన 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 సార్. ఇప్పుడు దాంట్లో వేసేసుకోవాలా?
ఇదైతే చికెన్ ఉడుకుందో లేదో చూసుకుందాం గాయ్స్.
ఇప్పుడు చికెన్ ఉడికిందా లేదా అని చూస్తున్నాడు. మెత్తగా ఉడికిందా?
చూడండి, బాగైతే ఉడికింది, సాఫ్ట్గా ఉడికింది గాయ్స్.
ఓకే మెత్తగా అయితే ఉడికింది గాయస్.
రైస్ వేసుకుంటున్నాం.
ఓకే సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే రైస్ రైస్ అయితే వేసేసుకుంటున్నారు. సో ఫస్ట్ అయితే ఒక లేయర్ అయితే వేసేసాడు అనమాట. అలా తర్వాత దానిపైన ఈ మసాలా అయితే వేసారు, ఆ షేర్వా అంట గాయస్.
షేర్వా
మళ్ళీ ఇంకో లేయర్ మళ్ళా రైస్ వేసేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడు ఫై
అయితే ఫైనల్ టచ్, ఫైనల్ షేర్వా వేసుకుందాం.
ఫైనల్కి అయితే షేర్వా కూడా పైన వేసేస్తున్నాడు గాయస్. ఎన్ని నిమిషాలు ఉండాలి అలా ఆ విధంగా?
ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ వేస్తే సరిపోతుంది.
సో ఫైనల్గా అయితే ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పైన మూత పెట్టేసుకొని పదహైదు నిమిషాలు అయితే వెయిట్ చేద్దాం గాయస్. ఫ్రెండ్స్ ఇప్పుడు ఫైనల్గా అయితే దమ్ పెట్టడానికి అయితే దోశ పెంక్ అయితే పెట్టాడు కింద, దానిపైన డెక్స్ అయితే పెట్టాడు అనమాట. అంటే లైట్గా సిమ్లో అయితే పెట్టుకోవాలంట గాయస్. సిమ్లో పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వెయిట్ చేయాలి. ఓకే సిమ్లో పెట్టేసిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు అయితే వెయిట్ వెయిట్ చేస్తే బాగా దమ్కి మసాలా ఉన్నాయి అంతా బాగా రైస్ అంతా పీల్చుకొని హండ్రెడ్ పర్సెంట్ రైస్ అయితే ఉడుకుతుందంట.
A few inches later.
Smell సూపర్గా వస్తుంది.
సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే దమ్ బిర్యానీ అయితే అయిపోయింది. ఇప్పుడు మా ఫ్రెండ్ పెట్టారనమాట ప్లేట్లో. చూద్దాం. ఫస్ట్ అయితే ముక్క తీసుకుందాం. ఇట్లా అబ్బా వేడిగా ఉంది. సూపర్గా ఉంది కరీం నిజంగా. ఆ ఫ్లేవర్కి మసాలా టేస్ట్ అనే అనేది అయితే బాగా తెలుస్తుంది
మనమే కదా చేసింది, ఎట్లుంటుందా?
కదా. ముస్లిం స్టైల్లో చేసే బిర్యానీ సూపర్గా ఉంటుంది. అందులో మా కరీం చేసే చేత్తో బిర్యానీ ఇంకా హైలైట్గా ఉంటుంది ఫ్రెండ్స్.